Friends, welcome to my channel, my gardening. My గార్డెనింగ్లో ఏ రకాల చెట్టు, ప్లాంట్స్, ఫ్రూట్, ఫ్లవర్, వెజిటేబుల్, అన్ని రకాల ఫ్లవర్స్, ప్లాంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదో గడ్డి గులాబీ, ఇది యాపిల్, ఇది యాపిల్, ఇవి టమాటో, ఇది భృంగరాజ, ఇవి ఇవన్నీ టమాటో, ఇది బీరపాదు, ఇది ఆనమకాయ పాదు, ఇది rose flower plant, tomato seeds, tomato plants, ఇవి యాలక్కాయ చెట్టు, ఇది స్టార్ ఫ్లవర్ ప్లాంట్, అది మసాలా, ఇది డిసెంబర్ ఫ్లవర్, ఇది కాడమల్లె చెట్టు. ఇది కొత్తగా తీసుకున్న ఫ్రెండ్స్ నిన్న మల్లె చెట్టు, ఇది కాడమల్లె, ఇది డ్రాగన్ ఫ్రూట్, ఇది 3 కలర్స్, ఇది మందార రెడ్, ఎల్లో, మా తులసమ్మ అక్కడ. ఇది ఫ్రెండ్స్, ఇదంతా మై గార్డెన్. ఇది అలోవెరా, ఇది షో ప్లాంట్, ఇది ప్లాంట్స్ ఫ్రెండ్స్.